హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్ని నీటి కొరతతో అల్లాడుతున్నాయి. సముద్ర మధ్యలో ఉన్న భూమి మీద చుక్క నీళ్లు కూడా దొరకని పరిస్థితి. కానీ అదే ప్రాంతంలో ఉన్న ఒక చిన్న దేశం మాత్రం నీటి సంక్షోభాన్ని కాదు కదా, నీటి భవితవ్యాన్నే మార్చేసింది. పక్క దేశాలు కరువుతో పోరాడుతుంటే ఇజ్రాయెల్ మాత్రం సముద్రాన్ని త్రాగునీటిగా మార్చి నిల్వలు నింపుకుని దేశాన్ని దాహం లేకుండా ఉంచింది. మిడిల్ ఈస్ట్ మొత్తం నీటి కోసం తాపత్రయపడుతున్న ఇజ్రాయెల్ మాత్రమే ఈ సమస్య నుంచి ఎలా బయటపడింది, అసాధ్యాన్ని ఎలా సుసాధ్యం చేసింది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మిడిల్ ఈస్ట్ నేడు ప్రపంచంలోనే అత్యంత వేగంగా వేడి పెరుగుతున్న ప్రాంతంగా మారిపోయింది. ఉష్ణోగ్రత రికార్డులు లిటరల్లీ ప్రతి ఏడాది బ్రేక్ అవుతూ ఉన్నాయి. నదులు ఎండిపోతున్నాయి, సరస్సులు మ్యాప్ నుండి మెల్లగా కనుమరుగవుతున్నాయి. ఇప్పుడు వాటర్ క్రైసిస్ భారంతో ఊపిరి ఆడకుండా పోతున్నాయి. ఇరాన్లో పరిస్థితి మరింత భయంకరం. ఇటీవల ఇరాన్ అధ్యక్షుడు చేసిన హెచ్చరిక దేశాన్ని షాక్ గురిచేసింది. వర్షాలు త్వరగా రాకపోతే మనం టెహ్రాన్ నగరాన్ని ఖాళీ చేసి వెళ్లిపోవాల్సిందే అని అన్నాడు. దేశ చరిత్రలో ఇంత పెద్ద కరువు హెచ్చరిక ఎప్పుడూ వినిపించలేదు. జలాశయాలు ఆల్మోస్ట్ ఎంప్టీ, భూగర్భ జలాలు కొలాప్స్ అవుతున్నాయి. ఇక ఇరాక్ కథ ఇంకా దారుణం. టైగ్రిస్, యూఫ్రటిస్ శతాబ్దాలుగా జీవనాడుల్లో ఉన్న ఈ నదులు ఇప్పుడు వాటి పూర్వ పరిమాణంలో సగానికి కూడా చేరుకోవడం లేదు. Agriculture is dying. రైతులు చేతులు ఎత్తేశారు. బాస్రాలో అయితే ప్రజలు తాగేది నీరు కాదు, సాల్ట్ వాటర్. జీవితం ఒకప్పుడు నదుల మీద ఆధారపడి ఉండేది. ఇప్పుడు ఆ నదులే జీవాన్ని నిలబెట్టుకోలేని స్థితికి చేరాయి. సిరియాలో దశాబ్దం పాటు కొనసాగిన యుద్ధం తర్వాత ప్రజలు ఊపిరి పీల్చుకోవడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో కరువుతో ఇంకో దెబ్బ పడింది. ఒకప్పుడు పండ్లతో నిండిన ఫర్టైల్ ఫీల్డ్స్ ఇప్పుడు డస్ట్ ఫ్యాక్టరీస్ గా మారిపోయాయి. ఆహార కొరత పెరిగిన ప్రజలు ఒక పూట భోజనమైనా దొరికితే చాలు అని ఎదురు చూస్తున్నారు. టర్కీ కూడా కొంచెం అదే పరిస్థితి. కోనియా మైదానాన్ని ఒకప్పుడు టర్కీస్ బ్రెడ్ బాస్కెట్ అని పిలిచేవారు. కానీ ఇప్పుడు భూగర్భ జలాలు తగ్గిపోవడంతో గెయింట్ సింక్ హోల్స్ ఒక్కసారిగా భూమిని మింగేస్తున్నాయి. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే ఇస్తాంబుల్, ఇజ్మీర్ లాంటి రెండు భారీ నగరాలు కూడా ప్రతిరోజు నీటి కొరతకు దగ్గరవుతున్నాయి. Jordan one of the most water poor countries in the entire world గా చెప్పొచ్చు. తలసరి నీటి లభ్యత పరంగా చూస్తే ఈ దేశం రోజు రోజుకు మరింత కరువు అంచుల వైపు నెట్టబడుతుంది. ఎక్కడ చూసినా నీటి కొరత, చనిపోయిన నదులు, ఎండిపోతున్న జలాశయాలతో అక్కడి ప్రజలు మనుగడ ఒక రోజువారీ పోరాటంలా మారిపోయింది. ఇక యెమెన్ పరిస్థితికి వస్తే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక్కడ water is more valuable than oil. నీటి కోసం గంటల తరబడి క్యూలో నిలబడటం యెమెన్ ప్రజల నిత్య జీవితం అయిపోయింది. చమురు కంటే కూడా నీరు విలువైన వస్తువు అయిపోయింది అక్కడ. కానీ ఈ తీవ్రమైన సంక్షోభం మధ్యలో కూడా మిడిల్ ఈస్ట్ లో ఒక దేశం మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నీటి సంక్షోభం కోసం అన్ని వైపులా పంజా విసురుతున్న ఈ దేశం వద్ద ఒక ఎండ్లెస్ వాటర్ సోర్స్ ఉందన్న భావన కలుగుతుంది. అది సముద్రపు నీటిని త్రాగునీరుగా మార్చేస్తుంది, మురుగునీటిని తిరిగి ఉపయోగంలోకి తెస్తుంది, ప్రతి చుక్కను గరిష్టంగా ఉపయోగిస్తుంది. మిగతా దేశాల్లో వ్యవసాయం ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోతే ఈ దేశం మాత్రం ఎడారి మధ్యలోనే అగ్రికల్చర్ ని డెవలప్ చేస్తుంది. ప్రపంచంలో అత్యంత ఇన్నోవేటివ్ అగ్రికల్చరల్ సిస్టమ్ ఉన్న దేశాల్లో కూడా ఇదే ముందుంటుంది. ఆ దేశం మరేదో కాదు, ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్ తాగునీటిలో ఇప్పుడు దాదాపు 80% డీసాలినేటెడ్ మధ్యధరా సముద్రపు నీరు నుండే వస్తుంది. మిగిలిన భాగం ఎక్కువగా treated and recycled waste water. ఈ దేశం మురుగునీటిని సేకరించడంలో ప్రపంచంలోనే నెంబర్ 1. మొత్తం వేస్ట్ వాటర్లో దాదాపు 94% సేకరించి శుద్ధి చేయబడుతుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వ్యవసాయానికి వాడే నీటిలో 87% ఈ రీసైకిల్ వాటర్ నుంచే వస్తుంది. This is the highest recycling rate on the planet అని చెప్పొచ్చు. ఫలితంగా ఇజ్రాయెల్ ప్రపంచంలో అరుదుగా కనిపించే స్థాయికి చేరింది. తాగునీటి విషయంలోనూ వ్యవసాయ నీటి విషయంలోనూ పూర్తిగా సెల్ఫ్ సఫిషియెంట్ అయిన ఎడారి దేశం. నీటి కొరత కోరలు చాస్తున్న ప్రాంతంలో ఇజ్రాయెల్ మాత్రం తమ సాంకేతిక ఆలోచన విధానం, వాటర్ డిసిప్లిన్తో ఒక కొత్త మోడల్ ఆఫ్ సర్వైవల్ను ప్రదర్శిస్తోంది. కానీ ఇజ్రాయెల్కి ఇది ఎలా సాధ్యమైంది? ఎలా ఎడారి మధ్యలో నీటిని సృష్టించే దేశంగా మారిపోయింది? ఇజ్రాయెల్ భూభాగంలో సగభాగం సెమీ ఆరిడ్ క్లైమేట్. ముఖ్యంగా దక్షిణం అది పూర్తిగా ఒక డిజర్ట్ డామినేట్ జోన్. వర్షపాతం కూడా ఇదే తరహా అసమానత. ఉత్తరంలో ఏడాదికి 800 మిల్లీమీటర్ల వరకు వర్షం కురుస్తుంది. మధ్య ప్రాంతాల్లో 400 మిల్లీమీటర్ల వరకు తగ్గిపోతుంది. కానీ దక్షిణ భాగం వచ్చేసరికి కేవలం 20 మిల్లీమీటర్లు మాత్రమే. అంటే దాదాపు వర్షం ఉండదనే చెప్పాలి. చరిత్రను చూస్తే ఈ దేశం ఎన్నో ఏళ్లుగా గెలీలీ సముద్రం మరియు కొద్దిపాటి భూగర్భ జలాలపైనే ఆధారపడి బ్రతికేది. కానీ జనాభా పెరిగే కొద్దీ వ్యవసాయం కష్టమవుతూ 20 శతాబ్దం చివరకు వచ్చేసరికి ఇజ్రాయెల్ను నీటి సంక్షోభం అంచుదాకా నెట్టేశాయి. ఆ సమయంలో డీశాలినేషన్ అనేది ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ఆప్షన్ కాదు, అది సర్వైవల్ మరియు నేషనల్ సెక్యూరిటీకి అవసరమైన లైఫ్ లైన్ మాత్రమే. ఈ అత్యవసర పరిస్థితే ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు మరియు ప్రభుత్వాన్ని ఒక పెద్ద బ్రేక్ త్రూని వెతకడానికి దారితీసింది. సముద్రపు నీటి నుండి ఉప్పును వేరు చేసే మార్గాలను అన్వేషించేలా చేసింది. 1960లలో ఇజ్రాయెల్ వాటర్ డీశాలినేషన్ ప్రక్రియను ప్రారంభించింది. దీనికి మొదట పునాదులు వేసింది రసాయన శాస్త్రవేత్త మరియు ఆవిష్కర్త అయిన అలెగ్జాండర్ జార్కిన్. 1964లో జార్కిన్ ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ కి పేటెంట్ పొందాడు, freezing based sea water purification. ఆ ఐడియాలో సముద్రపు నీటిని వాక్యూమ్లో ఫ్రీజ్ చేస్తారు. అప్పుడు ప్యూర్ ఐస్ క్రిస్టల్స్ ఏర్పడతాయి. వాటిని కరిగిస్తే ఉప్పు బయటే మిగిలి వాటర్ సెపరేట్ అవుతుంది. క్లీన్ డ్రింకింగ్ వాటర్ అన్నమాట. ఈ ప్రక్రియ చాలా ఎఫిషియెంట్ కాకపోయినా అది ఒక సింబల్ ఆఫ్ నేషనల్ డిటర్మినేషన్, ఎడారి మధ్య నీటిని తయారు చేస్తున్న సంకల్పం. ఈ ఆత్మవిశ్వాసంతో 1965లో జార్కిన్ స్థాపించిన కంపెనీ ఐడిఈ టెక్నాలజీస్ నేడు ఇది ప్రపంచవ్యాప్తంగా డీశాలినేషన్ టెక్నాలజీలో ఒక దిగ్గజంగా మారింది. ప్రపంచంలో ఉన్న అనేక మెగా డీశాలినేషన్ ప్లాంట్ల వెనుక ఈ ఐడిఈ టెక్నాలజీ హస్తం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ జార్కిన్ ఆవిష్కరణలు మొదటి అడుగు మాత్రమే, కానీ ఆ అడుగే ఇజ్రాయెల్కి మార్గం చూపింది. సముద్రాన్ని శత్రువుగా కాకుండా జీవన వనరుగా చూసే మార్గం అయింది.
రివర్స్ ఆస్మోసిస్ టెక్నాలజీ ఆవిర్భవించిన తరువాత ఎవ్రీథింగ్ is change. ఈ ప్రక్రియలో సముద్రపు నీటిని హై ప్రెషర్ కింద ఒక సెమీ పర్మబుల్ మెంబ్రేన్ ద్వారా బలవంతంగా పంపిస్తారు. ఈ మెంబ్రేన్ నీటి మాలిక్యూల్స్ ను మాత్రమే అనుమతిస్తుంది, కానీ సాల్ట్, మినరల్స్, ఇంప్యూరిటీస్ లాంటి వాటిని బ్లాక్ చేసేస్తుంది. అంటే సముద్రపు నీటిని ప్రెషర్తో లిటరల్లీ శుద్ధి చేస్తారు. ఇజ్రాయెల్ ఈ టెక్నాలజీ శక్తిని మొదటగా గుర్తించిన దేశాల్లో ఒకటిగా ఉంది. నీటి కొరతను ఎదుర్కోవటానికి large scale reverse osmosis system వైపు అడుగులు వేసింది. 1997లో ఐలాట్లో మొదటి సీ వాటర్ డీసాలినేషన్ ప్లాంట్ పనిచేయడం ప్రారంభించింది. ఇది చాలా చిన్నది, లిమిటెడ్ కెపాసిటీ మాత్రమే. దీంతో Israel future would not depend on rain అని ప్రపంచ దేశాలకి తెలియజేయడం జరిగింది. అయితే అసలు గేమ్ చేంజర్ 2002లో జరిగింది. భీకరమైన కరువు దేశాన్ని కుదిపివేస్తున్నప్పుడు ప్రభుత్వం ఒక హిస్టారికల్ డెసిషన్ తీసుకుంది. మధ్యధరా తీర ప్రాంతం మీద డీసాలినేషన్ ప్లాంట్స్ ఘనంగా నిర్మించాలి అని. ఒకప్పుడు ఆల్మోస్ట్ ఇది ఇంపాసిబుల్ గా అనిపించిన ఈ ప్రాజెక్టులు దేశ బతుకు తెరువు కోసం తప్పనిసరిగా మారాయి. 2005లో ఆష్కలాన్ ప్లాంట్ ఆపరేషన్లోకి వచ్చింది. అప్పట్లో ఇది ప్రపంచంలో అతిపెద్ద ఆర్ఓ డీసాలినేషన్ ప్లాంట్స్లలో ఒకటిగా పేరు పొందింది. 2009లో ప్రారంభించిన హడేరా ప్లాంట్తో సామర్థ్యం వేగంగా పెరిగింది. 2008 చివరి నాటికి ఇజ్రాయెల్ సంవత్సరానికి 130 మిలియన్ క్యూబిక్ మీటర్ల డీసాలినేటెడ్ వాటర్ని ఉత్పత్తి చేసేది. కానీ ఇజ్రాయెల్ గేమ్ ప్లాన్లో డీసాలినేషన్ ఒక్కటే కాదు, అదే సమయంలో దేశం మరో కీలక యుద్ధం మొదలుపెట్టింది, వాటర్ కన్జర్వేషన్. నీటి వినియోగంపై massive nation wide awareness campaigns ని స్టార్ట్ చేసింది. Water saving technologies, efficient irrigation system, ప్రతి చుక్కను వాల్యూ చేసే విస్తృతమైన నీటి సంరక్షణ ప్రచారాలను కూడా ఇజ్రాయెల్ ప్రారంభించింది. 2012 నాటికి ఆష్కలాన్ ప్లాంట్ ఒక్కటే గంటకు 15,000 నుండి 16,000 క్యూబిక్ మీటర్ల డ్రింకింగ్ వాటర్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఒకే ప్లాంట్ దేశం మొత్తం నీటి డిమాండ్లో దాదాపు 15% కవర్ చేస్తుంది. అంటే అర్థం చేసుకోండి, ఇదే ఇజ్రాయెల్ డీసాలినేషన్ రెవల్యూషన్కి అసలైన ప్రూఫ్. తరువాత సోరెక్ డీసాలినేషన్ ప్లాంట్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్ఓ డీసాలినేషన్ సౌకర్యాలలో ఒకటిగా చెప్తారు. సంవత్సరానికి 234 మిలియన్ క్యూబిక్ మీటర్స్ నీటిని ఉత్పత్తి చేసే సామర్థ్యం గలది ఇది. అంటే ఒక చిన్న దేశం మొత్తం తాగునీటి అవసరాన్ని తీర్చే స్థాయి ఈ ప్లాంట్కి ఉంది. ఇవాళ పరిస్థితి ఏంటంటే ప్రతిరోజు ఇజ్రాయెల్ 2 మిలియన్ క్యూబిక్ మీటర్స్ సముద్రపు నీటిని త్రాగునీరుగా మార్చేస్తుంది. ఇందులో ఎక్కువ భాగం హౌస్ హోల్డ్ కి, సిటీస్ కి వెళ్తుంది. మిగిలింది అగ్రికల్చరల్ కోసం సేఫ్ ఇరిగేషన్ గా తిరిగి వస్తుంది. ఈ పరివర్తన ఫలితంగా ఇజ్రాయెల్ యొక్క చారిత్రక మంచినీటి వనరులపై ఒత్తిడి బాగా తగ్గింది. అంటే ఇజ్రాయెల్ పెరుగుతున్న జనాభా ఉన్న అగ్రికల్చరల్ డిమాండ్ పెరిగినా తన నేచురల్ ఫ్రెష్ వాటర్ బాడీస్ ను ఆల్మోస్ట్ అన్టచ్డ్ గా కన్జర్వ్ చేసింది. దీని మూలంగా తీవ్రమైన కరువు కాలంలో కూడా ఇజ్రాయెల్ ఎప్పుడూ తాగునీటి సమస్యను ఫేస్ చేయలేదు. 2023లో ఆపరేషనల్ అయిన ఒక భారీ national project reverse national water carrier system Israel నీటి వ్యూహాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది. ఇప్పుడు ఈ సిస్టమ్ సర్ప్లస్ డీసాలినేటెడ్ వాటర్ ను గలీలీ సముద్రంలోకి పంపిస్తుంది. ఇది సరస్సు యొక్క నీటి స్థాయిని స్టెబిలైజ్ చేస్తుంది. దాంతో ఇజ్రాయెల్ ను ఒక డిపెండబుల్ బ్యాకప్ రిజర్వాయర్ గా మార్చేసింది.
డీసాలినేషన్ ప్లాంట్ల నిర్మాణం చిన్న విషయం కాదు. ఆష్కలాన్ ప్లాంట్ నిర్మాణం ఖర్చు మాత్రమే సుమారు $250 మిలియన్. హడేరా ప్లాంట్ నిర్మాణం దాదాపు $425 మిలియన్. అదే సోరెక్ విషయానికి వస్తే ప్రపంచం అతిపెద్ద ఆర్ఓ ప్లాంట్లలో ఒకటి. దీని ఖర్చు $450 మిలియన్. ప్రజెంట్ సోరెక్ 2 కూడా వచ్చేసింది. కొత్త తరం డీసాలినేషన్ మెగా ప్రాజెక్ట్ ఇది. దీని కన్స్ట్రక్షన్ కాస్ట్ $500 మిలియన్ దాటిపోతుందని అంచనా. అంటే ఒక్కో ప్లాంట్ ఖరీదు ఒక చిన్న దేశపు యాన్యువల్ బడ్జెట్ తో సమానం. కానీ డీసాలినేషన్ ఫెసిలిటీ నిర్మించడం మాత్రమే సరిపోదు. అసలైన ఛాలెంజ్ ఏమిటంటే ఈ ప్యూరిఫైడ్ వాటర్ ని అక్రాస్ the country transport చేయడమే అతిపెద్ద సవాల్. కొన్ని ప్లాంట్ల నుంచి వచ్చే శుద్ధి చేసిన నీటిని నేషనల్ వాటర్ నెట్వర్క్స్ కు నేరుగా కనెక్ట్ చేస్తారు. అక్కడి నుంచి స్టోరేజ్ సిస్టమ్స్, డిస్ట్రిబ్యూషన్ గ్రిడ్స్ అన్నీ కలిసి దేశవ్యాప్తంగా నీటిని పంపిణీ చేస్తాయి. అయితే సమస్య ఏంటంటే ఈ కొత్త నీటిని చేరవేయడానికి బ్రాండ్ న్యూ పంపింగ్ లైన్స్ కూడా అవసరమవుతాయి. నీటి కోసం పోరాటం ప్రపంచంలో ఎన్నో దేశాలకు మోకాలిపైకి నెట్టేసిన సమయాల్లో సముద్రం వైపు చూసి ఇది సమస్య కాదు, ఇదే పరిష్కారం అని చెప్పిన దేశం ఏదైనా ఉంది అంటే అది ఇజ్రాయెల్ మాత్రమే. కఠిన కరువుల మధ్య ఉప్పు నీటిని త్రాగునీటిగా మార్చే ధైర్యం, మురుగునీటిని పునర్జన్మ కల్పించే శాస్త్రం, ప్రతి బొట్టును విలువైనదిగా మార్చే క్రమశిక్షణ, ఇవన్నీ కలిసి ఒక దేశ భవిష్యత్తును తిరగరాశాయి. ఇక్కడ నిజమైన సందేశం ఇదే: నీరు లేని దేశం కాదు, ఆలోచన లేని దేశమే వెనకబడిపోతుంది అని. డీశాలినేషన్ ప్లాంట్లు, రీసైకిల్ నీళ్లు, ఖచ్చితమైన నిర్వహణ, ఇవి కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, ఇవి ఒక దేశ జీవితాన్ని కాపాడే యంత్రాలు. మిడిల్ ఈస్ట్ వంటి ఎండల భూముల్లో నీరు కేవలం ప్రకృతి కానుక మాత్రమే కాదు, అది జాతీయ భద్రత, జాతీయ శక్తి కూడా. ఇజ్రాయెల్ ప్రపంచానికి చెప్పిన అతిపెద్ద సత్యం ఒకటే: మనకు అవసరమైన నీరు నేలలో లేదు, అది మన ఆలోచనల్లో ఉంది అని. ఆవిష్కరణ ఉంటే ఎడారి కూడా పచ్చగా మారుతుంది అని. పెట్టుబడి ఉంటే సముద్రం కూడా తాగునీటిగా మారుతుంది అని. దృఢ సంకల్పం ఉంటే అసాధ్యమనేదే ఉండదు అని చెప్పింది ఇజ్రాయెల్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోకండి.